అంటే ఏంటన్నయ్య నువ్వేమంటున్నావు? ఇదంతా కూడా అమ్మ చేసిందా? జానుపై ఇలా ఎలా చేసిందన్నయ్య? ఒకవేళ నాకు కూడా అలాంటి పరిస్థితి వస్తే అమ్మ ఇలాగే చేస్తుందా? అదే నాకు ఇంకా అర్థం కావట్లేదు. జానుపై ఎందుకంత కుట్ర చేస్తుందో కూడా తెలియట్లేదు. ఆ మనీషా అమ్మ ఇద్దరు కలిసి జానుని ఇరికించాలని చూశారు. సమయానికి ఆ ఎస్ఐ మిత్రకు మిత్ర అన్నయ్యకు దగ్గర కాబట్టి సరిపోయింది. లేదంటే ఇప్పుడు అందరిలో తలెత్తుకోలేని పరిస్థితిలో జాను ఉండేది. తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. ఈరోజు ఇది జరిగింది, రేపు అమ్మ ఇంకో ప్లాన్లో జాను నిరికిస్తే అప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నాను. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. వదినను అడిగితే సమస్య పరిష్కారం చేస్తుంది కదా అన్నయ్య. నా సమస్య కూడా వదినే కదా పరిష్కారం చేసింది. అలాంటప్పుడు నువ్వెందుకు కంగారు పడుతున్నావు అన్నయ్య? లేదు, ఇప్పటికే వదినమ్మ చాలా సమస్యల్లో ఇరుక్కొని ఉంది. మళ్ళీ ఈ సమస్య వల్ల వదినమ్మని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదని అందుకే నిన్ను పిలిచాను. అయితే ఇప్పుడు ఎలా అన్నయ్య, ఏం చేద్దాం? ఏముంది, ఎలాగైనా అమ్మ నొప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు అది అయ్యే పరిస్థితి కూడా కాదని నాకు అర్థమైంది. ఎందుకంటే జాను కూడా మీ అమ్మ ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుందని జాను అంటుంది. నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. అయితే అన్నయ్య, ఎలాగో అమ్మ ఎప్పటికీ జానును తన కోడలిగా అంగీకరించదు కాబట్టి నువ్వే జాను మెడలో తాళి కట్టన్నయ్యా. ఏంటమ్మా ఏమంటున్నావు? అవునన్నయ్య, ఇదే నీ సమస్యకు ఒక పెద్ద పరిష్కారం. అప్పుడు అమ్మ ఎలాగైనా ఖచ్చితంగా జానుని కోడలిగా అంగీకరించాల్సిందే. నా పరిస్థితి కూడా ఓ టైంలో ఇదే పరిస్థితిలో ఉంది కదా అన్నయ్య. ఇప్పుడు నన్ను మా అత్తయ్య కోడలుగా అంగీకరించట్లేదా? ఆయన నన్ను బాగా చూసుకోవట్లేదా? అంతే, జాను మెడలో మూడు ముళ్ళు పడితే చాలన్నయ్య, ఆటోమేటిక్గా అన్నీ కూడా మారిపోతాయి. ఒక్క క్షణం ఆలోచించన్నయ్య అని అనగానే ఇక వివేక్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. సరే అన్నయ్య, నేను వదినతో మాట్లాడేసి వస్తాను. లేదు, ఇంట్లో వదిన లేదు. మనీషాతో కలిసి డిఎన్ఏ టెస్ట్ కని వదినని జున్నును తీసుకెళ్లారు. ఏంటని నువ్వు అంటుంది? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? డిఎన్ఏ టెస్టుకు ఇద్దరు వెళ్ళడం ఏంటి? అన్నయ్యకు జున్ను కొడుకు కాదని మనీషా అంటుంది. అన్నయ్యకు జున్నే కొడుకని వదిన అంటుంది. అందుకే అందరికీ తెలిసేలా డిఎన్ఏ రిపోర్ట్స్ చేయించాలని మనీష నిర్ణయించుకుంది. ఇక వదిన కూడా ఒప్పుకుంది. ఏమో అన్నయ్య, నిజంగా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఎప్పటికీ మన ఇంట్లోనే వస్తూ ఉంటాయి. పాపం వదిన ఎంత బాధపడుతుందో లోపల అని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీషా లక్ష్మి హాస్పిటల్కి వెళ్తారు. ఇక మనీషా ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో జిన్నుని టెస్ట్ చేయండి, జున్ను ఎవరి కొడుకో మీకు తెలుస్తుంది కదా అని మనీషా చెప్పగానే అప్పుడు వెంటనే జున్నును టెస్ట్ చేయడానికి లోపలికి తీసుకెళ్తారు. అప్పుడు జున్ను ఇలా అడుగుతూ ఉంటారు, అవును అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే నీ డిఎన్ఏ మీ తండ్రి గారి డి డిఎన్ఏ ఒకేలా ఉందో లేదో తెలుసుకోవడం కోసం. ఏంటి? అవును బాబు. ఏ నీకు చెప్పలేదా? ఇంట్లో అమ్మని అడిగితే ఏం చెప్పట్లేదు. పైగా నువ్వు చిన్న పిల్లాడివి, ఇలాంటివి నీకు చెప్పకూడదని అంటుంది. అందుకే నేను మిమ్మల్ని అడిగాను. Thanks అండి, మీరు సరైన సమాధానం చెప్పారు కదా. అయ్యో పర్లేదు బాబు, నువ్వు ఇక్కడే కూర్చో, నేను సార్ని పిలుచుకొని వస్తాను. ఓ ఓకే మేడం అని జున్ను అనగానే ఇక వెంటనే అక్కడి నుండి నర్స్ వెళ్ళిపోతుంది. అప్పుడు జున్ను మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేనిప్పుడు ఇక్కడే ఉంటే నా డిఎన్ఏ నాన్న డిఎన్ఏ కలవకపోతే అప్పుడు ఇంట్లో నాకు అమ్మకి చోటు ఉండదు కదా. నా వల్ల అమ్మ నాన్న విడిపోవటం నాకు ఇష్టం లేదు, నేను ఏదో ఒకటి చెయ్యాలి అని దీర్ఘంగా జున్ను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నర్స్ వచ్చి చూసేసరికి అక్కడ జున్ను కనిపించడు. ఇక్కడ ఒక అబ్బాయి ఉండాలి కదా, కొంప తీసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళుంటాడు అని అంటూ వెంటనే బయటికి వచ్చి చూసేసరికి, మీ అబ్బాయి ఎక్కడా? మా అబ్బాయా? మీరే కదా మేడం తీసుకెళ్లారు. అవును తీసుకెళ్ళిన మాట నిజమే, కానీ రూమ్లో లేడు కదా. ఏంటి జున్ను రూమ్లో లేడా? అవును, మీ దగ్గర లేక రూమ్లో లేక ఎక్కడికి వెళ్ళుంటాడు అని నర్స్ అంటూ ఉంటే, మీరేమైనా ఏమైనా మిమ్మల్ని జున్ను అడిగాడా? అడిగాడు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారని. నీ డిఎన్ఏ మీ తండ్రి గారి డిఎన్ఏ ఒకేలా ఉందో లేదో తెలియడం కోసమే తీసుకుని వచ్చారు అని చెప్పాను. ఒకేలా లేకపోతే మీ తండ్రి కాదని అర్థం అని అనగానే ఇక లక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే మీరు చెప్పడం వల్లే వెళ్ళుంటాడేమో. అంతలో డాక్టర్ డాక్టర్ అని పిలవగానే డాక్టర్ వస్తాడు. What happened, ఏమైంది? అప్పుడు వెంటనే నర్స్ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటి లక్ష్మి, ఏం జరుగుతుంది? డిఎన్ఏ కని ఇక్కడికి తీసుకుని వస్తే జున్ను ఎక్కడికో వెళ్ళడం ఏంటి? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. నేనేమైనా జున్నుకి చెప్పానా? ఏమో, నువ్వే ఏమైనా చేసుంటావు. మనీషా, హాస్పిటల్ అని ఊరుకుంటున్నాను. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను, అర్థమవుతుందా? నువ్వు నన్నంటే నేను కాస్త కూస్త సహించుకుంటూ వెళ్తానేమో, కానీ జున్నుని లక్కీని ఏమైనా అంటే మాత్రం అస్సలు సహించను, గుర్తుపెట్టుకో అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సీసీటీవీ ఫొటోస్ చూపించరా? లేదు మేడం, డాక్టర్ చెప్తేనే చూపిస్తాము, త్వరగా చూపించండి అమ్మా అని డాక్టర్ చెప్పగానే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ లక్ష్మి చూస్తుంది. ఇక జున్ను హాస్పిటల్ నుండి వదిలి వెళ్ళడం అదంతా చూసిన లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జున్ను ఖచ్చితంగా మిత్రగారు తండ్రి కాదేమో అనుకుని వెళ్ళుంటారు. అయ్యో దేవుడా, నిజంగా మిత్రగారి తండ్రి అన్న విషయం నాకు మాత్రమే తెలుసు కదా, అయినా జున్ను ఎందుకు అలా అనుకోవట్లేదు, అసలు ఏమనుకుని వెళ్ళుంటాడు అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక మనీష మాత్రం చ అసలు ఇలా జరిగిందేంటి అని అంటూ వెంటనే ఇంటికి వెళ్తుంది మనీష. మరోవైపు లక్ష్మి కోసం లక్ష్మి జున్ను కోసం వెతుకుతూ ఉంటాడు. జున్ను మాత్రం అలా రోడ్డు పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు మనీష రావడాన్ని చూసి లక్ష్మి, జున్ను ఎక్కడా, నువ్వే వచ్చావేంటి? అప్పుడు వెంటనే మనీష జరిగిందంతా కూడా అరవిందాకు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మనీషాను కోప్పడి మిత్ర బయలుదేరుతాడు. జున్ను కోసం మిత్ర వెతుకుతూ ఉంటాడు. అంతలో జున్ను అలా నడుచుకుంటూ వెళ్ళడాన్ని చూసిన మిత్ర షాక్ అయిపోతాడు. జున్ను జున్ను అని వెంటనే గట్టిగా మిత్ర అరుస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.